మున్సిపల్ సిబ్బందికి, ప్రభుత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా సౌజన్య గారు, మహిళా అధ్యక్ష సౌజన్య గారు రండి. ముందుగా కొండలరావు గారు, రోటరీ క్లబ్ బాధ్యులు కొండలరావు గారిని ఒక నిమిషం మాట్లాడుతారు. సౌజన్య గారికి చేరియండి బాబు.
ఈరోజు ముఖ్య అతిథి అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ రోటరీ అంతర్జాతీయ సంస్థ శుభాకాంక్షలు. ఖమ్మం వరదలతో విలవిలలాడుతుంటే తుమ్మల నాగేశ్వరరావు గారు జ్వరంతో ఉన్నా కానీ రాత్రి పగళ్ళు ప్రజల మధ్యనే ఉంటూ వరదల్లో వారికి సహాయం అందించడానికి ఎంతగా ప్రయత్నించారో మనందరం కూడా మన కళ్ళతో మనం చూసాము. వారి శ్రమకి మనం వారికి ఎంత చెప్పినా కృతజ్ఞతలు చెప్పినా కానీ తక్కువే అవుతుందని తెలియజేసుకుంటూ రోటరీ అంతర్జాతీయ సంస్థకి గట్టిగా చప్పట్లు కొట్టవద్దు. వారు చేసిన సహాయం, వారు ఈ జిల్లాకి మంత్రిగా ఉండటం, మన ఖమ్మం కాన్స్టిట్యూషన్లో గెలవటం మనందరి అదృష్టంగా అనుకోవాలి. అలాగే రోటరీకి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఉన్న అనుబంధం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కొనసాగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఎందుకంటే రెండు నిమిషాలు వారికి రోటరీకి ఉన్న అనుబంధాన్ని తెలియజేయడం కోసం చెప్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇల్లెందులో వాటర్ ప్రాజెక్టు పెడితే పన్నెండు లక్షలు రోటరీ క్లబ్ ఇస్తే మూడు లక్షల రూపాయలు తక్కువ ఉన్నాయంటే సత్తుపల్లిపై అర్ధరాత్రి కాడ తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిసి ఇట్లా సంగతి సార్ ఇట్లా రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు తక్కువ ఉన్నాయంటే రేపు పొద్దున్నే ఖమ్మంరాని పెవిలియన్ గారి దగ్గర గెస్ట్ హౌస్కి అక్కడ మాట్లాడదామని చెప్తే తెల్లారి పొద్దున్నే పోయి పోతే కలెక్టర్ గిరిధర్ గారికి ఫోన్ చేసి రోటరీ క్లబ్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి మూడు లక్షల రూపాయలు తక్కువ ఉన్నాయి చూడండి అని చెప్తే ఆ రోజున వారిచ్చినటువంటి మూడు లక్షల రూపాయల సహాయంతో ఇయాల్టీకి కూడా నడుస్తున్నటువంటి రోటరీ రోటరీ గవర్నమెంట్ ద్వారా చేసినటువంటి ప్రాజెక్టు ప్రెషర్ ఫిల్టర్స్ ఇయాల్టీకి కూడా ఇల్లందులో మంచినీళ్లు సప్లై చేస్తున్నారంటే అది తుమ్మల నాగేశ్వరరావు గారి ఘనత. అది ఒకటే కాదు, దాన్ని సక్సెస్ చేసినాం కాబట్టి ఆ తర్వాత Mutyalampadu and seven habitation village, Gattusingaram, Tekulagudem, Papadapalli, Garla water project ఇట్లా చెప్పుకుంటూ పోతే పోయగలం తప్ప మీ ఒకళ్ళని చేసి ఒకళ్ళని చెప్పుకోవట్లేదు. దానికి రోటరీకి ప్రథమంగా గవర్నమెంట్ నుంచి మమ్మల్ని నమ్మి ఆ రోజున మొట్టమొదటిగా ఇచ్చిన మూడు లక్షల రూపాయలతోటి ఈ రోజు కూడా రోటరీకి ప్రభుత్వ ప్రభుత్వానికి అనుబంధం కొనసాగుతుంది. మళ్ళీ కూడా మన తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వంలో ప్రభుత్వంతో కలిసి కొన్ని మంచినీటి ప్రాజెక్టులు కానీ సాగునీటి ప్రాజెక్టులు కానీ పెడతామని చెప్పి రోటరీ అంతర్జాతీయ సంస్థ తరఫున హామీ ఇస్తూ ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ మిత్రుడు రాయలనాగేశ్వరరావు గారు, బాలస్వామి లక్ష్మణ్ గారు, మన దుర్గ దుర్గాప్రసాద్ గారు, చైర్మన్లు, ఆటో యూనియన్ నాయకులు, మన కార్పొరేటర్ మురళి గారు, మిగతా అందరికి కూడా ధన్యవాదాలు. మరొకసారి మా రోటరీ అంతర్జాతీయ సంస్థ జిల్లా three one five zero Sarath Chowdary గారికి, రాంప్రసాద్ గారికి నా తరపున, రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం తరపున, రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం సెంట్రల్ తరపున, మీ అందరి తరపున కూడా ధన్యవాదాలు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వర గారి పిలుపు మేరకు నేను రోటరీ మీ రోటరీ గవర్నర్ తోటి మాట్లాడి మొట్టమొదటిగా బొ- బొక్కలగడ్డలో పదిహేను వందల భోజనం పెట్టాము. తర్వాత వారికి ఏదైనా సహాయం చేయాలని చెప్పి జిల్లా గవర్నర్ గారితో మాట్లాడితే వెంబడే స్పందించి ఒక మెసేజ్ పెట్టారు, ఖమ్మాన్ని ఆదుకుందామని చెప్పి. రోటరీ క్లబ్ సభ్యులు, క్లబ్బులు అందరూ కలిసి కూడా యాభై లక్షల రూపాయలు డొనేట్ చేసి ఆంధ్రాకి తెలంగాణ ఇరవై ఐదు లక్షలు, తెలంగాణ ఖమ్మానికి, ఆంధ్రాకి ఇరవై ఐదు లక్షల రూపాయల సామాన్లు అందజేయడం జరిగింది. వారందరికీ కూడా మీ అందరి తరపున, మా తరపున మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. రోటరీ క్లబ్ సభ్యులందరికీ, రోటరీ ఖమ్మం సెంట్రల్ సభ్యులందరికీ కూడా ఆ, ధన్యవాదాలు.